Hi friends, welcome to pvk guidance. ఎలా ఉన్నారండి? ఎలా చదువుతున్నారు? మరి ఇదే నెలలో ఈ మార్చిలో మెగా DSC ప్రకటన అంటూ అనేకమైనటువంటి నెలల నుంచి ప్రభుత్వం ఏర్పాటైన దగ్గర నుంచి కూడా అనేక ప్రకటనలు గుప్పిస్తూ ఉన్నారు. తర్వాత ఇందులో సాధ్యాసాధ్యాలు ఏంటి, నిజానిజాలు ఏంటి అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా చెప్పేటువంటి పరిస్థితి ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. మిత్రులారా, ఈరోజు ప్రజాశక్తి పేపర్ మీరు కనుక ఒకసారి అధ్యయనం చేసినట్లయితే దాంట్లో చాలా క్లియర్గా చెప్తున్నారు, మార్చిలో DSC రావడానికి మరింత జాప్యం పట్టొచ్చు, ఆలస్యం అవుతుంది అనేటువంటి వాళ్ళు ఒక ప్రకటనను అయితే మరి గుప్పించారు. ఒకసారి మీరు కుదిరితే కనుక ప్రజాశక్తి పేపర్ డీటెయిల్గా మీరు స్టడీ చేయండి. ఎందుకు ఇటువంటి పరిస్థితి వస్తుంది, నిరుద్యోగుల జీవితాలతో ఆడుకోవడానికి ప్రధానమైనటువంటి కారణాలు ఏంటి అంటే, ఒక్క మాట మీరు ఆలోచించండి. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మొదటి సంతకం మెగా DSC పైన అన్నారు. సంతకం పెట్టేసి దానిని తాత్కాలికంగా కొంచెం పక్కన పెట్టినట్టే కనిపిస్తుంది. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వ ప్రకటన వెను వెంటనే DSC ప్రకటనకి ఇవ్వాల్సినటువంటి అడ్డంకులు ఆటంకులు పెద్దగా ఏమీ లేవండి. ఎందుకంటే ఒకసారి ఉదాహరణకు గుర్తు తెచ్చుకోండి, గత ప్రభుత్వంలో గ్రామ వార్డు సచివాలయాలకు నోటిఫికేషన్ సుమారుగా ఎంత అండి అంటే 1,29,000 నోటిఫికేషన్. ఏమైనా ఆలస్యం జరిగిందా? ఎక్కడైనా కోర్టు కేసుకి ఏమైనా వెళ్ళిందా? మొదటి విడత రెండో విడత రిక్రూట్మెంట్ సక్రమంగా సాగింది. అంటే ప్రభుత్వం తాను ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకునేటువంటి విషయంలో మొట్టమొదటిగా కావాల్సింది ఏంటంటే చిత్తశుద్ధి ఉండాలి. రెండవది, DSC ప్రకటన విషయంలో ఒకటి సున్నితమైనటువంటి అంశాన్ని నెత్తినట్టు పెట్టుకున్నారు. సున్నితమైన అంశం అంటే వర్గీకరణ. ఈ ఎస్సీ వర్గీకరణ అంశం గతంలో కూడా అంటే 97, 98 ప్రాంతంలో కూడా అనేకమైనటువంటి న్యాయ వివాదాలకు గురైంది. అయితే తర్వాత దానికి అనుకూలంగా తీర్పు జడ్జిమెంట్ వచ్చినటువంటి నేపథ్యంలో అలాగే వీరు క్యాబినెట్ కూడా ఆమోదించింది, దానికి కూడా ఓకే చేసింది. ఇప్పుడు దీనిని మళ్ళీ ఎక్కడికి పంపించాలంటే కేంద్ర ఎస్సీ కమిషన్కి పంపించాలన్నారు. అక్కడ కూడా అనుమతి రావాలి. ఆ తర్వాత వీళ్ళు గెజెట్ రిలీజ్ చేయాలి. ఆ తరువాత మేము అంటే ఈ DSC ప్రకటన ఇవ్వడానికి ప్రధానమైనటువంటి ఆటంకం ఏముంది అంటే వర్గీకరణ ఉంది. అంతకు మునుపు ఎలక్షన్ కోడ్ కూడా ఒక ఆటంకంగానే నిలబడింది. ఈ లేట్ చేసేటువంటి పరిస్థితుల్లో చాలామంది మేధావులు ఇక్కడ వయోపరిమితి దాటుకుంటూ పోతూనే ఉన్నారు. మరొక పక్క పుస్తకాలు కూడా మారిపోతున్నాయి. ఉదాహరణకు 10th class Telugu text చూడండి, అప్పట్లో ఎప్పుడుదో 2022-23 ప్రాంతం అనేది కూడా ఇప్పుడు ఇంకా చదవాలంటున్నారు. అంటే సిలబస్లో కూడా ఖచ్చితమైనటువంటి క్లారిటీ ఉందా అంటే ఇప్పుడు ఆ పాత టెక్స్ట్ బుక్ చదివి ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారండి, ఇప్పుడు ప్రజెంట్ అమలులో ఉన్నటువంటి అంటే లేటెస్ట్ బుక్ అంటే సిలబస్ మీద కూడా ఒకంత రివ్యూ అనేటువంటిది జరపాల్సినటువంటి అవసరం ఉంది. మరొక పక్క ఏమో ఇక్కడ టెట్ విషయంలో కూడా కొంతమంది వినతి పత్రాలు అందిస్తూనే ఉన్నారు. అంటే మేము బిఎడ్ కంప్లీట్ చేసుకున్నాము, ఫైనల్ సెమ్ ఎగ్జామ్స్ మేము రాసాము, డిఎల్ఎడ్ అయ్యింది, మాకు డైట్ కంప్లీట్ అయిపోయింది, మాకు మరొక అవకాశం ఇవ్వండి అంటున్నారు. ఒక పక్క గతంలో టెట్ క్వాలిఫై ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు అంటే ఎవరి మేరకు వారు వినతి పత్రాలు గవర్నమెంట్కి అందిస్తూనే ఉన్నారు. వాటన్నిటిని కూడా ప్రభుత్వం ఖచ్చితంగా వాటిని సూక్ష్మ పరిశీలన చేస్తుంది అనే అనుకుందాము. అయితే ఇదైతే మాత్రం ఎంత మాత్రం కూడా ఖచ్చితమైనటువంటిది కాదు, క్షమించదగింది కాదు. ఎందుకంటే నోటిఫికేషన్ ఇవ్వాలి అని మీరు అనుకుంటున్నప్పుడు మీ దగ్గర ఖచ్చితమైనటువంటి ఖాళీలు ఉన్నాయి. నాటి గవర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి అప్పటికి 6,100 పోస్టులు అన్నారు. తరువాత ఈ 24, 25 లేదా 25, 26 చివరి వరకు ఉన్నటువంటి ఖాళీలు మీకు తెలుసు కనుక ఇవ్వచ్చు. ఖాళీలు తెలియకుండాను కూడా మీరు ఇవ్వచ్చు. ఎందుకంటే మీరు ఎత్తుకున్న అంశం, రెండవది మీరు భుజాన్ని పెట్టుకున్నటువంటి అంశం వర్గీకరణ. మీరు నోటిఫికేషన్ ఇచ్చేసిన తర్వాత మిమ్మల్ని కులపరమైనటువంటి నాయకులు ఎవరన్నా కలిస్తే నేను దీన్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నాను, ఈ నోటిఫికేషన్ అయ్యేంత వరకు మీరు ఇందులో వేలు పెట్టొద్దు అని ప్రభుత్వ నాయకులు, ప్రజాప్రతినిధులు కనుక కులపరమైనటువంటి నాయకులు ఎవరైతే కానివ్వండి వారికి చెప్తే వారు ఏమైనా మాట్లాడతారండి? సో గంటల తరబడి తీసుకున్నటువంటి నిర్ణయాలు, గంటల తరబడి తీసుకున్నటువంటి సమీక్షలలో ఇలాంటి ప్రస్తావనలు వచ్చి దానికి ఒక తేనె పూసినట్లుగా మరొక మాట ఏమంటారంటే న్యాయ వివాదాలకు తావు లేకుండా మేము ప్రకటిస్తాము అంటున్నారండి. ఇది ఖచ్చితంగా ఇది న్యాయ వివాదాలకు తావు లేకుండా ఏంటండి, ఖచ్చితంగా వెళ్తారు. ఇప్పుడు ఎస్సీ ఏబీసీ వర్గీకరణలో ఎవరికో ఒకరికి పర్సంటేజ్ కుదరనప్పుడు ప్రజాప్రతినిధులు అంటే ప్రభుత్వం లోపల ఉన్నారు కాబట్టి వాళ్ళు అడ్డు చెప్పరు, కానీ మిగిలినటువంటి నాయకులు ఎందుకు ఊరుకుంటారు? ఇప్పటికీ అనేకటువంటి రాష్ట్రాల్లో కూడా కలెక్టర్ని కలిసి వినతులు అందిస్తూనే ఉన్నారు కదా. ఇందులో ఏ ఒక్కడైనా కానీ మళ్ళీ కోర్టుకు వేశాడు అంటే అప్పుడేమవుతుంది, మళ్ళీ ఆగుతుంది. కాబట్టి ఇది ఎంత మాత్రం కూడా ఒక క్షమించరన్నటువంటి విషయం. ఉద్యోగాల భర్తీ అనేటువంటిది చెయ్యాలి అనుకుంటున్నప్పుడు మీరు ఖచ్చితంగా ఇవ్వచ్చు, నోటిఫికేషన్ ఇచ్చేయచ్చు. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఒకవేళ నిజంగా అప్పటికి ఎవరైనా అలా వెళ్ళుంటే మీరు ముందుగా చెప్తారు, మేము ఇచ్చాము నోటిఫికేషన్ అని చెప్పొచ్చు. కానీ ఇక్కడ ఎలా చేశారంటే గాయం చేసింది మనమే, ఆ గాయానికి కట్టుకడుతున్నది మనమే, ఆ గాయం మానాలని మేము చాలా ప్రయత్నం చేస్తున్నాము అని చెప్తున్నది కూడా మనమే. ఇక్కడ తప్పు ఇటువైపు ఉందో కనుక చూడండి. ఎప్పుడో 2018 DSC తర్వాత ఇప్పటిదాకా లేవు. మధ్య మధ్యలో ఏమైనా మాట్లాడుతూ ఉంటే కనుక ఒక టెట్ లాంటిది ఏదో ఒక ఎంగిలి మెతుకులు విదిపినట్టుగా ఒక టెట్ను పడేస్తూ ఉంటాము. ఆల్రెడీ అక్కడ ట్రైన్డ్ అయిన వాడే కదండి. పాదయాత్రలో ఉన్నప్పుడు కొంతమంది అన్నారు ఏమనంటే టెట్ వెయిటేజ్ తగ్గించండి అని. టెట్ వెయిటేజ్ తగ్గించుకునేటువంటి అంశంలో ఎన్సిటిఈ స్పష్టమైనటువంటి విధానాలు ఇచ్చింది, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చింది. టెట్ వెయిటేజ్ 20 మార్క్స్ తీసేయండి అని. కానీ టెట్ అనేటువంటిది ఎప్పుడు కూడా DSC నోటిఫికేషన్ ఇవ్వడానికి ముందుగా ఒక పావుగా వాడుకోవడానికి ఉపయోగపడుతుంది. విద్యార్థులు రోడ్లెక్కి మాకు DSC ఇవ్వండి అంటే దానికి ముందుగా ఒక టెట్ పడేయడం అన్నది ఖచ్చితమైనటువంటి ఆనవాయితీగా మారిపోయింది. ఇప్పటి నుంచే కాదు, గత ప్రభుత్వం కూడా అదే చేసింది కదండి. కాబట్టి సమయం మించిపోతున్నటువంటి ఈ తరుణంలో ఈ నిరుద్యోగులైనటువంటి ఆ ఛాత్రోపాధ్యాయులు, ఉపాధ్యాయ వృత్తిలో ప్రవేశించాలనుకునేటువంటి వారు మీరు చేయాల్సిన పని ఏంటి అంటే ఒకటే ఒకటి ప్రిపరేషన్. ప్రిపరేషన్ ట్రాక్ నుంచి మాత్రం బయటకు ఎట్టి పరిస్థితుల్లో కూడా రావద్దు. చూడండి అసలు ఎంతకాలం చూస్తారో చూడండి. ఈ ప్రకటనలో ఒకవేళ కనుక ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ నెలలో ఉన్నటువంటి ప్రకటనలో ఒకవేళ వాళ్ళు మరొకసారి మాట తప్పినట్లయితే మీ దగ్గర ఉన్నటువంటి ఓటు అనేటువంటి అస్త్రం మీ దగ్గర ఉంది. గత ప్రభుత్వానికి ఎలాగైతే బుద్ధి చెప్పారో ప్రస్తుత ప్రభుత్వాలు కూడా బుద్ధి చెప్పేటువంటి అవకాశాలు కూడా మీ దగ్గర లేకపోలేదు. కాబట్టి విద్యార్థులు గమనిస్తూ ఉంటారండి, చాలా సునిశ్చితంగా గమనిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు కూడా విసిగిపోయారు. జాబ్ క్యాలెండర్ అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న కబుర్ల దగ్గర నుంచి వింటూనే వింటూనే ఉన్నారు.
బొత్స ప్రకటన చేసిన ప్రకటనల దగ్గర నుంచి వింటూనే ఉన్నారు, మోసపోతూనే వచ్చారు. ఈ ప్రభుత్వాన్ని న్యాయం చేస్తుందేమని చెప్పి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారిని కలిసి వినతి పత్రం ఇచ్చినప్పుడు కూడా ఖచ్చితంగా ఇది జరుగుతుంది, నేను చెప్పానంటే ఖచ్చితంగా జరుగుతుంది అన్నారు. కానీ దాన్ని కూడా ఆయన పక్కన పెట్టేశారు. ఆయన వేరే సిద్ధాంతాలను ఎత్తుకున్నారు. ఇక్కడ DSC కోసం ఉన్న వాళ్ళు కోచింగ్ సెంటర్లో మగ్గిపోతున్నారు. ఈ రకరకాల కోచింగ్ సెంటర్లు దీన్ని కూడా మంచి వ్యాపారంగా మరల్చుకున్నాయి. ఇక పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు, దిగువ మధ్య తరగతిలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రం ఎటు పోవాలో కూడా పాలుపోలేనటువంటి పరిస్థితి. జీవో నెంబర్ 117 రద్దు చేస్తామన్నారు, దాన్ని రద్దు చేశారు. తర్వాత స్కూల్ విలీనం ఆపుతామన్నారు, కొన్ని స్కూల్ విలీనం ఆపారు, మరికొన్ని చోట్ల స్కూళ్లను మీరు విలీనం చేస్తూనే ఉన్నారు. తర్వాత పాఠశాలలను క్లాసిఫై చేశారు. ఆ పాఠశాలల్లో మళ్ళీ కొన్ని చోట్ల ఏమన్నారంటే ఇంటర్మీడియట్ అవసరం లేదు అన్నారు. తర్వాత మళ్ళీ మోడల్ స్కూల్స్లో మీరే ఇంటర్ ఫస్ట్ ఇయర్ అడ్మిషన్స్ తీసుకోండి 17th నుంచి అని కూడా చెప్తూ ఉన్నారు. అంటే పేర్లు మారే, పరిపాలించేటువంటి వాళ్ళు మారారు, విధానాలు కొంతవరకు మారుతూ ఉన్నాయి. కానీ జరుగుతున్నది ఏంటి అంటే నెట్ట నిలువుగా మోసపోయేది, నెట్ట నిలువుగా నష్టపోయేది కూడా కేవలం నిరుద్యోగులు మాత్రం నష్టపోతున్నారు. ఎందుకంటే మీరు కోరుకున్నటువంటి పదవులు మీకు వచ్చాయి, మీరు కోరుకున్నటువంటి అధికారం మీ చేతుల్లోనే ఉంది. మీరు అనుకున్న ప్రతీది జరిగినప్పుడు, మీరు ఇచ్చినటువంటి హామీలను నిరుద్యోగులు అడుగుతూ ఉన్నప్పుడు, ఒక పక్షాన మీకు గుర్తు చేస్తూ ఉన్నప్పుడు ఇంకా మరింత ఆలస్యం చేసినా కూడా అది ఒకంత మంచిది కాదు అనేటువంటి అభిప్రాయం ప్రజల్లోనూ వినిపిస్తుంది, ఇటు ఆస్పిరెంట్స్లో కూడా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి వీలైనంత త్వరగా దీనికి ఏదో ఒక ఫుల్ స్టాప్ పడేలాగున ఈ DSC నోటిఫికేషన్ ఇచ్చి తదుపరి జాబ్ క్యాలెండర్ విషయంలో కూడా ప్రభుత్వం తీసుకుంటుంది అనుకుందాం. ఒకవేళ కనుక మీరు DSC కాకుండా ఇతర ఉద్యోగాలకు ఏమైనా పోటీ పడుతూ ఉన్నట్లయితే ఇంకెప్పట్లో మీరు ప్రభుత్వ ఉద్యోగాలను మీరు ఆశించాల్సినటువంటి అవసరం ఎంత మాత్రం కూడా లేదు. 2027 జమిలీ ఎన్నికలు జరిగితే నాటికి, లేదు అంటే 2029 నాటికి తప్పితే మధ్యలో ఉన్నటువంటి గొప్పగా ప్రభుత్వ ఉద్యోగాలు ఎస్పెషల్లీ స్టేట్ గవర్నమెంట్ ఏమీ కూడా ఉండవండి. ఒకవేళ నోటిఫికేషన్ ఇచ్చినా ఒక 15-20 నోటిఫికేషన్ ఇచ్చి 1-2 అరాకొర ఉద్యోగాలు తీస్తారు. అవి కూడా హారిజంటల్ రిజర్వేషన్ అనేటువంటి ఫ్రేమ్లో బందీలైపోతాయి. ఒకవేళ మీకు ఖచ్చితంగా నేను ప్రభుత్వ ఉద్యోగం కావాలి అని మీరు అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు సెంట్రల్ గవర్నమెంట్ వైపు లేదా బ్యాంకింగ్ సెక్టర్ వైపు వీటి వైపు మొగ్గు చూపండి. కానీ ఏపీపీఎస్సీ ద్వారానే జాబ్ సాధించాలి, ఈ ప్రభుత్వం ద్వారానే ఉద్యోగం సంపాదించుకోవాలనుకుంటే మాత్రం అది మీరు అంటే దీర్ఘకాల నిరీక్షణ కావాలన్నమాట అండి. చాలా దీర్ఘకాల నిరీక్షణ అంటే ప్రిపరేషన్లో చాలా చాలా మారిపోతూ ఉంటాయి. మీ ఇంట్లో ఆర్థిక సర్వేలు, బడ్జెట్లు ఇలాంటి ఒక 3-4 ఏళ్ళు కాదండి, 10-12 ఏళ్ళు కూడా అలా మగ్గిపోతూనే ఉంటాయి. తర్వాత సిలబస్లు మారిపోతూ ఉంటాయి. మీరు తయారు చేసుకున్నటువంటి నోట్స్ ఆ పేపర్లు కూడా కలరు మారిపోతుంటాయి, డీకలరైజ్డ్ అయిపోతూ ఉంటాయి. కానీ ఇక్కడ వీళ్ళకి కావాల్సింది అదేం కాదు, నీకు ఉద్యోగం ఇస్తే ఎంత, ఇవ్వకపోతే ఎంత.
వాళ్ళకి కావాల్సింది అది కాదు. వాళ్ళకి కేవలం కావాల్సింది ఏంటంటే పదవులు మాత్రం కావాలి. రెండవది ఏంటి అంటే వాళ్ళ అధికారంలోకి ఉండాలి, కొన్ని కొన్ని పాలసీలు ఇంప్లిమెంట్ చేయాలి, తర్వాత మళ్ళీ దీన్ని ఎన్నికల ముందు లేదా ఎన్నికలైన తదుపరి వాడుకోవడానికే కావాలండి. కనుక ఇవ్వాలి నోటిఫికేషన్ అంటే నాటి గవర్నమెంట్లో ఇచ్చినట్టు ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇచ్చి రిక్రూట్మెంట్ అంతా సక్రమంగా అమలు చేయాలి. అంతే తప్ప మనమే వెతుక్కుని ఏదో ఒక లోపాన్ని మనం పట్టుకుని ఆ లోపాన్ని బట్టి వేరొకటితో మళ్ళీ కోర్టుకు వేసేలాగున ఆ రకంగా తయారు చేయడం అనేటువంటిది మాత్రం ఈ పరిస్థితుల్లో అసలు కరెక్ట్ కాదని మెజారిటీ అభ్యర్థుల అభిప్రాయం. కనుక ప్రభుత్వం ఇప్పటికైనా ఈ నోటిఫికేషన్ విషయంలో ఏదో ఒకటి న్యాయపరమైనటువంటి వివాదాలకి లేకుండా, మీరే న్యాయపరమైనటువంటి వివాదాలు కల్పించకుండా ఖచ్చితంగా విద్యార్థులకు మేలు చేసేటువంటి దిశలో ఉంటే భవిష్యత్ ప్రభుత్వాలు కూడా భవిష్యత్తులో కూడా మరింతగా మీకు మెజారిటీని రప్పిస్తారు. కానీ ఇలా ఈవేళ కాదు రేపు, రేపు కాదు ఎల్లుండు, ఎలక్షన్ కూడా వచ్చింది కాబట్టి ఇప్పుడు కాదు, ఇన్ని మారుస్తున్నప్పుడు వాళ్ళకి అంత ఓపికల సహనాలు లేవండి. ఎందుకంటే సిలబస్లు మారిపోతున్న ప్రతిసారి వాళ్ళు మారలేరు కదండి. ఒకవేళ అంటే వీళ్ళు పడేటువంటి బాధలు నిజంగా కనుక అనకూడదు కానీ తెలియాలంటే అండి, ఒక టీచింగ్ కెరీర్లో ఉన్నటువంటి ఒక అభ్యర్థి వాడు పడుతున్న బాధలు తెలియాలంటే ఒక ప్రభుత్వాలకు కూడా పెట్టండి ఒకసారి. పొలిటికల్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ అని కానీ, లేకపోతే పొలిటికల్ ఎలిజిబిలిటీ టెస్ట్ అని కానీ, ఇలాంటి టెస్టులు మీరు ఒకసారి రాయండి. మీకు ఒకసారి ఒక పర్టికులర్ సిలబస్ పెట్టి, లేకపోతే సర్వీస్ సబార్డినేట్ రూల్స్ అనుబంధంగా ఉన్నటువంటి కొత్త ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ కానీ, లేదా భారత రాజ్యాంగం మీద కానీ ఒక సిలబస్ పెట్టుకుని మీరు కూడా ఒకసారి కంఠస్థం చేసి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఆన్సర్ చేస్తూ ఉంటే, ప్రతి సంవత్సరం సిలబస్ మారిపోయేలాగా పెట్టి ఎంత మార్క్స్ వస్తేనే ఎంత ఉంటుంది మీకు కెరీర్ ఉంటుంది అనేటువంటిది వయోపరిమితి కూడా మీరు కూడా పెట్టుకుని ఒకసారి ప్రయత్నించి చూడండి. ఊహించడానికే చాలా భయంకరంగా ఉంటుంది. మరి అలాంటిది ఏళ్ల తరబడి చదవడానికి పిల్లలు ఇంట్లో వాళ్ళు కూడా మరి వాళ్ళకి సహకరించాలి కదా, పరిస్థితులు కూడా వాళ్ళకి అనుకూలించాలి కదా. మరి ఎంత చిన్న చిన్న లాజిక్లు, చిన్న చిన్న విషయాలు మర్చిపోయి ఏదో ఒక కారణం చేత నోటిఫికేషన్ మీరే ముందుకు గెంటుకుంటూ గెంటుకుంటూ తన్నుకుంటూ పోతూ ఉంటే ఇక ఎదురు చూసేటువంటి పరిస్థితి ఎక్కడుండేది? ఉద్యోగాలు ఇచ్చేటటువంటి వచ్చేటువంటి భరోసా, లేదా మాకు ఉద్యోగం వస్తుంది అనేటువంటి నమ్మకం విద్యార్థులకు, నిరుద్యోగులకు ఎక్కడ కలుగుతుందో చెప్పండి. కాబట్టి మీరే ఒక నిర్ణయం తీసుకోండి. Thank you.